దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. నేనైతే ఇక్కడైతే గోధుమలు అయితే కడిగి ఆరబోస్తున్నాను. మాకైతే రేషన్ నుంచి వస్తాయి. రేషన్ నుంచి రాకపోయినా నేను షాప్లోకి వెళ్ళి తీసుకొచ్చిన గోధుమలు అయితే కడిగి పట్టించుకుంటాను. గోధుమ పిండి అయితే తీయను. ఎప్పుడో ఒకసారి అయితే లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా లేదు అనుకో, అప్పుడు వర్షాలు వస్తుంటాయి, నా ఆరబెట్టుకోవడానికి టైం సరిపోకపోతే అప్పుడు అలాంటప్పుడు ప్యాకెట్స్ కొనుక్కొచ్చుకుంటాను. మామూలుగా అయితే నేను గోధుమలో తీసుకొని పట్టించుకుంటాను. ఇక్కడైతే రేషన్లో తీసుకొచ్చిండు. రేషన్ బియ్యంతో తీసుకురాకుండా గోధుమలు తీసుకొచ్చిండు. అదే కడిగైతే ఆరబోసి పెట్టేసుకుంటున్నాను పట్టిద్దామనేసి. ఎండ వచ్చింది కదా, రెండు రోజులు అయితే ఎండ బాగా కొడుతుంది కదా అనేసి అయితే కడిగి ఆరబోసుకున్నాను. ఇది ఎప్పటి వీడియో అంటే సోమవారం రోజు వీడియో. ఊరి నుంచి సండే రోజు అయితే కరివేపాకు తీసుకొచ్చి ఇచ్చారు. మా సోని వాళ్ళు ఊరికి పోయారు, అమ్మ వాళ్ళ ఊరికి. సోని కళ్యాణ్ వాళ్ళు పోయింటే వాళ్ళు కరివేపాకు తీసుకొని వచ్చారు, అమ్మ పంపించింది. ఇంక ఇక్కడైతే కరివేపాకు అయితే మా ఆయనకు చెప్పిన ఇచ్చి పెట్టమని. ఇక్కడ చూడు, నైట్ అయితే నేను దోశ పిండి రుబ్బి పెట్టుకున్నా. మండే రోజు పిండి మొత్తం పొంగిపోయింది. నైట్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్న పొంగిపోయింది. ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే వర్షం వచ్చింది. నేను ఆ రోజు ఎర్లీగా లేచిన, బయటికి వెళ్దాం అనేసి ఫోర్ ఓ క్లాక్కే లేచిన. ఇక్కడ బయట చూపిస్తున్నా వర్షం వస్తుంది, చినుకులు కనపడుతున్నాయా మీకు? బాగా వస్తుంది వర్షం అప్పుడు ఆ టైంలో. నేను బయటికి వెళ్ళాలనుకున్నా, మార్నింగ్ పోగలుగుతానా లేదా అని అనుకుంటున్నా. ఇక్కడైతే ఎర్లీగానైతే వంటనైతే చేసి పెడదామనేసి క్లీన్ చేసుకొని అదంతా చేసుకొని పూజ చేసుకొని టైం పడుతుంది కదా అన్నట్టు అనుకున్నాను. నేను పూజ చేయను కానీ ఆయన పూజ చేసుకోవాలంటే నేనైతే క్లీన్ అయితే చేయాలి కదా ఇల్లంతా ఆయన పోయే లోపల అనేసి క్లీన్ అయితే చేస్తున్నా. అయితే పాపకి వచ్చేసి బాక్స్ లంచ్ పెడదామనేసి పుదీనా కొత్తిమీర వేసి రైస్ చేస్తున్నా, పుదీనా రైస్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెము, పుదీనా ఎక్కువ తీసుకున్నా, కొత్తిమీర మాత్రం కొంచెం తీసుకున్నా, నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా కారం, ఇంకా దీంట్లో కారం అంటూ ఏం వెయ్యను అన్నట్టు కొంచెం అల్లం వేసేసుకున్నాను, దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, అట్లా రైస్ కూడా సరిపోను ఉంటుంది. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అన్నట్టు ఇక్కడైతే నేను వేసుకున్నాను. అయితే ఇక మరి లంచ్కి అయితే పుదీనా రైస్ పెడుతున్నాను. ఇక మరి టిఫిన్కి అయితే దోశ వేస్తున్నాను. దోశకైతే ముందు ఇక మళ్ళీ మా గిన్నెలు ఎందుకు అనేసి ఇక్కడైతే ఒకటే గిన్నె పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటాను. చట్నీ చేసే ముందర చట్నీ అయితే మిక్స్కి వేసిన పల్లి పచ్చడి. ఇక ఇక్కడైతే పల్లి పచ్చడికి పోపు అయితే పెట్టేస్తున్నాను. తర్వాత దీంట్లోనే అట్లనే పుదీనా రైస్ చేసుకోవచ్చు కదా, మళ్ళీ మళ్ళీ గిన్నెలు కడగాలంటే మాకైతే పనామా లేదు కదా, నేనే కడుక్కోవాలి. అందుకోసం ఇట్లయితే పచ్చడికి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదేనమాట పల్లి పచ్చడి పోపు పెట్టి పక్కన పెట్టేసుకొని, ఆల్రెడీ పచ్చడి కూడా అయిపోయింది కదా, అందులో వేసేసుకోవచ్చులే అన్నట్టు. ఇక నేను తర్వాత ఇక పుదీనా రైస్ చేసి పెట్టేసి ఆ లోపల మా అమ్మాయి అయితే రెడీ అవుతుంటుంది. ఆ అమ్మాయి వచ్చేసి సెవెన్ థర్టీకి వెళ్ళిపోతుంది. అందుకోసం దోశ కూడా వేసి పెట్టేస్తే మాకైతే లంచ్ కూడా నేను బగారా విత్ నూనెంకాయ వేసిన. ఈ రెసిపీ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను. లెంత్ అవుతుంది అనేసి వీడియోలో అయితే పెడతలేను. చూసిన ఇక లెంత్ అయిన వీడియో ఎవరు చూడరుగా. వీడియో మాత్రం చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇందులో మీకు ఏదో ఒక పాయింట్ అయితే నచ్చుంటుందని అనుకుంటున్నాను. అస్త్రం మాత్రం లైక్ చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి నేనైతే పుదీనా రైస్ ఎలా చేస్తున్నానంటే కొంచెం నూనె వేసిన, పచ్చడికైతే నూనె తీసేసి పోపు పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే కళాయి పెట్టేసుకొని కొంచెం నూనె అయితే వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత షాజీరా, లవంగా, ఇలాచి కొంచెం కొంచెం వేసుకున్నాను. ఎక్కువ ఇది ఎందుకంటే ఒక్కరికే వేస్తున్నాను రైసు, అందుకోసం కొంచెం షాజీరా, కొంచెం ల రెండు లవంగా, ఒక ఇలాచి, కొంచెం చిన్న ముక్క చెక్క వేసుకున్నాను. ఇక్కడ బిర్యానీ ఆకు అలాంటివి వేసుకోలేదు. అది వేసుకొని నేను ఏం చేసినా కదా, ఇందాక చూపించిన కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం ముక్క అదంతా అయితే నా చిన్న జాడి ఖరాబ్ అయిపోయింది. అందుకోసం ఇంక ఈ పెద్ద జాడీలు వేస్తే సరిగ్గా మెదుగని కూడా మెదుగుతలేదు అన్నట్టు, కొంచెం అయింది కదా అందుకే అవన్నీ వేసి నేనైతే మిక్స్కి అయితే వేసిన. కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసిన, ఎందుకంటే మెదుగుతలేదు అనేసి. అందుకోసం ఇక్కడైతే నేను అవన్నీ కొంచెం ఆనియన్ కూడా వేసిన. ఇప్పుడు నూనెలా మసాలాలు వేసిన తర్వాత ఆనియన్ వేసిన, సగం ఆనియన్ వేసిన. లేదు అంటే చిన్న ఉల్లిగడ్డ అయినా చిన్నదైనా వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిగడ్డలు పెద్దగా ఉన్నాయనేసి సగం వేసిన అన్నట్టు. కొంచెం వేగ ఉల్లిగడ్డ వేగిన తర్వాత మసాలాలన్నీ కూడా వేగిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, అల్లం ముక్క మాత్రమే వేసిన, మిక్స్కి వేసిన కదా దాంట్లోనే ఉంది అన్నట్టు. ఇందాక మనం మిక్స్కి వేసుకున్న పేస్ట్ మొత్తం ఇందులో వేసుకొని కొంచెం నూనె పైకి వచ్చేంత వరకు, ఆ పచ్చివాసన పోయేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిది వేసినాం కదా మిక్స్కి. అది మొత్తం మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనము రైస్ అయితే ఎంత కావాలో అంత, అల్లం ముక్క మెరుగనే చూడ, అందుకోసమే గరిటెతో చేస్తున్నాను. ఇక్కడ మనకు ఎంత రైస్ కావాలో అంత అయితే రైస్ అయితే తీసుకొని నేనైతే ఇక్కడైతే చేస్తున్నాను అన్నట్టు. కలిపేసుకుంటే ఇక కొంచెం మనం సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలి. ఇక లేదు అనుకుంటే ఇది మొత్తం పట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పగం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి పెట్టేసుకున్నాం అనుకో, మసాలా మొత్తము మనం పుదీనా రై పుదీనా మొత్తము దీని రైస్కి అయితే పట్టేస్తుంది అన్నట్టు. అట్లే స్టవ్ మీద పెట్టేస్తే ఇక్కడ నేను మొత్తం కలిపి చూసి పెట్టేస్తున్నాను అన్నట్టు. లాస్ట్కు కొంచెం మనం దించిన తర్వాత స్టవ్ బంద్ చేసిన తర్వాత రెండు మూడు చుక్కల నిమ్మరసం, ఎక్కువ కాదు, రెండు మూడు చుక్కల నిమ్మరసం పిండేసుకుంటే సరిపోతుంది. మనం అన్నం తినేటప్పుడు తినే వాళ్ళంటే ఆనియన్ అవన్నీ వేసుకొని పక్కకి పెట్టుకొని తినొచ్చు. మా పిల్లలు అలాంటివి ఏం తినరు తినరు. జీడిపప్పు కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడైతే మా పిల్లలు జీడిపప్పు కూడా నూనెలు ఎంచితే నెయ్యిలు ఎంచితే తినరు కాబట్టి నేను వేయలేదు, ఇలా పెట్టేసాను అన్నట్టు. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు పుదీనా రైస్. మా చిన్నమ్మాయి అయితే మరీ ఇష్టంగా తింటారు, మా పెద్దమ్మాయికి అంత ఉండదు. కానీ ఇక్కడైతే ఇక అది కూడా అయిపోయింది. ఇక దోశ అయితే వేసి పెట్టేసిన, బయట పెట్టేసిన రైస్ చల్లారుతుంది అనేసి. ఇక ఓపిక ఎంతసేపు వీడియో చూసినంటే ఏదో ఒకటి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక దోశలు వేసి మా అమ్మకైతే లంచ్ పెట్టేసి ఇక ఆ లోపల ఆమెకు జుట్టు దోశ తింటుంటుంది, జుట్టు వేయచ్చులే అన్నట్టు నేను అనుకుంటున్నాను. రోజైనా ఇదే విధంగా చేస్తే అమ్మ ఉంటేనే అమ్మ చూసుకుంటుంది ఈ పనులన్నీ, అమ్మ లేకపోతే ఆ డ్యూటీ కూడా నాకే పడుతుంది అన్నట్టు. అమ్మాయికి జుట్టు వేయడము అదంతా పని నాకు పడుతుంది అన్నట్టు. లేకపోతే అలాంటి పనులు అమ్మ చూస్తుంది, వాటర్ బాటిల్ పట్టడము, ఆమెకు జుట్టు వేయడము, ఆమె పని చూసుకోవడము అమ్మ చూసుకుంటుంది అన్నట్టు. అమ్మ లేకపోతే నా డ్యూటీ పడుతుంది, అమ్మ లేకపోతే. అమ్మకైతే రెండు దోశలు వేసిన తర్వాత ఇంకా మేమైతే తర్వాత వేసుకోవచ్చు, అమ్మని పంపిస్తే మిగతా పని చేసుకోవచ్చు కదా అన్నట్టు నేను అనుకుంటున్నాను.
పల్లి పచ్చడి కూడా ఈజీగా కావడానికి ఏం చేస్తాను అంటే నేను ముందే పల్లీలు వేయించి పెట్టేసుకుంటే, నాకు పల్లీలు తినే అలవాటు కూడా ఉంది. వేయించుకున్న పల్లీలు ఊరికే బాటిల్లో పోసి పెట్టుకుని రెండు విధాలు పనికొస్తాయి అన్నట్టు ఒకటేసారి వేయించి పెట్టేసుకుంటా, బాటిల్ నిండా పోసి పెట్టేసుకుంటా ఒకటేసారి. అయితే ఎప్పుడు చేయాలనుకున్నా కానీ మిక్స్కి వేసేటప్పుడు నేను పచ్చిమిరపకాయలు అవన్నీ వేయించాను కదా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, పుట్నాలు, కొబ్బరి అవన్నీ కలిసి ఒకటేసారి మిక్స్కి అయితే వేసేస్తాను అన్నట్టు. అందుకే ఈజీ అయిపోతుంది చేయడం.